Hi everyone, welcome back to our channel Manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే తిరుపతిలో మా డే 1 ఎలా జరిగిందన్నది చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తుంటే మాత్రం మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ అన్ని చూసి మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో మా జర్నీ అయితే చూసారు కదండి. ఇప్పుడు తిరుపతికి పైకి అయితే వచ్చేసామన్నమాట, కొండపైకి. ఇంకా రాగానే అక్కడ బ్రష్లు చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తారు. సో ఈరోజు సాటర్డే కాబట్టి ఇంక నేనైతే ఏమీ తిన్నాను అనమాట. ఇంకా తర్వాత అక్కడ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా లాకర్స్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడైతే మనకి లాకర్స్ అయితే ఉంటాయి కదా, ఇంకా ఇట్ల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఏంటంటే ఇంకా రూమ్ చూద్దామని చెప్పేసి వెళ్ళారనమాట, రూమ్ తీసుకుందామని. ఇంకా రూమ్ తీసుకోవడానికి వెళ్తే మనకి దానికి మెసేజ్ రావడానికి 2-3 గంటలు ఎలాగో పడుతుందంటండి. ఇంకా అందుకే లాకర్స్ దగ్గరికి అయితే వచ్చి మా లగేజ్ అంతా లాకర్లు అయితే పెట్టేశాము. ఇంకా పెట్టేసిన తర్వాత ఇప్పుడు పిల్లలకైతే గుండు చేయించడానికి అయితే వెళ్తున్నాము. ఎవరెవరు గుండు చేయించుకుంటున్నారన్నది చూపిస్తాను. అయితే ఇక్కడ ఒక రీల్ చేద్దామని చెప్పేసి ఒక షార్ట్ వీడియో అయితే షూట్ చేశానండి. ఇలాగా ముందు అంటే గుండు చేయించక ముందు ఇలాగైతే ఊదుతారు కదా తల మీద, తర్వాత గుండె అయిపోయినట్టు చూపిస్తారు కదా. నేను అప్పుడు షూట్ చేశాను కానీ తర్వాత అయితే కుదరలేదండి గుండు చేయించిన తర్వాత. ఇంకా చిన్న క్లిప్ ఎందుకో మీకు యాడ్ చేయాలనిపించి ఇంకా అలా యాడ్ చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఖుషికి అయితే తీస్తున్నారండి. అంటే ఖుషి పుట్టిన కాడి నుంచి ఇప్పుడు దాకా పుట్టెంటికలు అయితే తీయించలేదు. ఇంక అందుకే ఇప్పుడు ఫస్ట్ ఖుషికి తీయించుతున్నారు, తర్వాత నిషికాకి అయితే తీస్తారనమాట. ఇంకోని ఫస్ట్ అయితే 3 కత్తిరీలు చేశారు. 3 కత్తిరీలు చేసిన తర్వాత దాన్నే వాళ్ళ అమ్మకి ఇచ్చి అక్కడ హుండీ అయితే ఉన్నదనమాట, అందులో అయితే వేయమన్నారు. ఇంకా తర్వాత అయితే గుండు తీయడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఖుషికి అయితే ఇంకా అక్కడ తీస్తున్నారు. ఇంక తర్వాత అయితే విరాజ్ అయితే నేనే తీయించేసుకుంటాను, నేను అస్సలు ఏడను, ఏడకుండా తీయించేసుకుంటానని చెప్పేసి అన్నాడు అనమాట. సరేలే తీయించుకోరా బాబు అని చెప్పేసి ఇంకా తర్వాత అయితే విరాజ్ అయితే గుండు తీయించుకుంటున్నాడు. అంటే విరాజ్కి ఒక 2 మంత్స్ నుంచి అయితే హెయిర్ కట్ అయితే చేయించట్లేదు, ఎందుకంటే మేము tirupati వస్తామని చెప్పేసి అన్నాను కదండి. ఇంక ఇక్కడ హెయిర్ ఇచ్చేద్దాము అని చెప్పేసి ఇంక అందుకే కటింగ్ అయితే అంటే హెయిర్ కట్ అయితే చేయించలేదనమాట. ఇంకా విరాజ్ కూడా ఇంకా మొక్కు చెల్లించుకుంటున్నాడు ఇక్కడ అయితేని. ఇంకా తర్వాత 1 by 1 ఇంకా అందరూ అనమాట. విన్ను అయితే అసలు కూర్చొని అన్నదండి. ఇంకా విన్నునైతే నేను పట్టుకుని అయితే కూర్చున్నాను అనమాట. విరాజ్ మాత్రం నన్ను అస్సలు ఎవ్వరు కూర్చోబెట్టుకోవద్దు, నేనే కూర్చుంటానని చెప్పేసి ఇంకా విరాజ్ అయితే కూర్చొని ఇంకా ఇస్తున్నాడు తలనీలాలు అయితేని. అయితే అక్కడ వీడియో అయితే ఏమీ అలౌడ్ లేదండి, వీడియో అయితే అసలు తీయద్దన్నారనమాట. నేనే తీసాను అలాగా.
হ্যাঁ, ওই চেষ্টা করে।
నేనేమో ఎవరికి తెలియకుండానే వీడియో తీస్తుంటే మా హస్బెండ్ ఏమో వీడియో తీయండి ఆవిడకి ఎదురుగుండా పెట్టి మరీ వీడియో అయితే తీస్తున్నాడు. ఇంకా ఆవిడైతే తీయకండి వీడియో, వీడియో ఎలా లేదు అని చెప్పేసి అంటా ఉన్నదనమాట. ఇంక నేనైతే 3 కత్తిర్లు అయితే ఇచ్చానండి. విన్నుకి గుండు చేయించాను, అలాగే విరాజ్కి కూడా గుండు చేయించాను. ఇంకా తర్వాత అయితే మా అమ్మ కూడా ఇంకా తలనీలాలు అయితే ఇస్తుందనమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మా అమ్మ ఇద్దాం అనుకున్నదంటే ఇంకా అప్పుడు కుదరలేదు, అందుకే ఇప్పుడైతే తలనీలాలు అయితే ఇచ్చేస్తుంది. తలనీలాలు అంటారా ఏమో, నేను అనేస్తున్నాను అలాగా. ఇంకా తర్వాత అయితే ఇక్కడ మా హస్బెండ్ చూడండి పంచి వేసుకుని ఆ బ్యాగ్ పంచి స్టైల్గా పట్టుకొని వస్తున్నారు. సరేలా ఒక చిన్న వీడియో క్లిప్ తీస్తానని చెప్పేసి తీసాను అనమాట. ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను. అందరూ గుడి చేయించుకున్న తర్వాత మేము కూడా మా చెల్లి నేను కూడా 3 కత్తిర్లు అయితే ఇచ్చేసిన తర్వాత ఇంకా అయితే లాకర్స్ దగ్గరికి అయితే వెళ్ళామండి. వెళ్ళి ఇంకా అక్కడే స్నానాలు చేసిన తర్వాత అప్పుడైతే రూమ్ అయితే వచ్చిందనమాట. అంటే మెసేజ్ వచ్చింది ఇంకా రూమ్ కన్ఫర్మ్ అయిందని చెప్పేసి. ఇంకా అప్పుడు రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా లాకర్స్ దగ్గర నుంచి ఇక్కడ శారీస్ అయితే కట్టేసుకున్నాము. ఇంకా రెడీ ఏం అవ్వలేదు. ఇంక రూమ్కి వచ్చిన తర్వాత రెడీ అవుదామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే రెడీ అవుతున్నాము. అయితే ఇక్కడ నేను మా చెల్లి ఒకే సేమ్ శారీ అయితే తీసుకున్నామండి. ఇది ఎప్పటి నుంచో ప్లాన్ అనమాట, హాఫ్ శారీ తీసుకుందామా శారీ తీసుకుందామా అని చెప్పేసి. అయితే ఇలాగ శారీ తీసుకుని దీన్ని హాఫ్ శారీ కింద కన్వర్ట్ చేసుకుందాం అనుకున్నాం, కానీ అది బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇది అదిగోండి 600లో అయిపోతుంది. మళ్ళీ అది హాఫ్ శారీ కింద కన్వర్ట్ చేయాలంటే దానికి ఒక 1500 అలా అయితే అయిపోతుంది అనమాట. అంటే అంత కాస్ట్ పెట్టడము ఎక్కువే, కాకపోతే మళ్ళీ యూజ్ చేయం కదా, తర్వాత ఎప్పుడో వేస్తామని చెప్పేసి శారీ అనుకోండి ఇంకా కడతాం కదా అని చెప్పేసి ఇంక శారీ కింద అయితే తీసుకున్నాము. ఇంక ఇద్దరం సేమ్ కలర్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే నేను రెడీ అయిపోతున్నాను. మీకు ఆల్రెడీ ముందు వీడియోలో, అంత ముందు వీడియోలో అయితే మీకు ఈ బ్యాంగిల్స్ అయితే చూపించాను కదండి. సో ఈ బ్యాంగిల్స్ అయితే మళ్ళీ దాన్ని కలుపుతున్నాను అనమాట. ఇంకా దాన్ని అయితే ఇంకా వేసేసుకుంటున్నాను. ఇంకా మా అమ్మ ఒకతే ఇంకా స్నానం చేయలేదనమాట. ఎందుకంటే మేము ఇప్పిన బట్టలన్నీ తీసి పులిమి అవన్నీ తెచ్చిందనమాట. ఇంక అందుకే ఇంక ఈ రూమ్కి వచ్చాక చేస్తానన్నది. ఇంక అందుకే ఇంకా స్నానం చేయకుండా చూస్తూ ఉన్నదనమాట. మా చెల్లి నేను ఒకే శారీతో కాకుండా ఒకే జ్యువెలరీ అయితే కూడా పెట్టుకున్నామండి. అయితే మొన్న నేను రాజమండ్రిలో బుట్టలు అయితే తీసుకున్నాం కదా, సేమ్ బుట్టలు మా చెల్లి కూడా తీసుకుంది. అలాగే నెక్స్ట్ సెట్ వచ్చేసి ఏంటంటే మేము మొన్న చింతలూరు తీర్థం వెళ్ళాం కదండి, చింతలూరు తీర్థంలో తీసుకున్నాం అనమాట చిన్న చాకర్ ఒకటి. సో ఆ చాకర్ కూడా పెట్టుకుంటున్నాము. అలాగే సీజెట్ది ఒక లాంగ్ హారం ఉన్నదనమాట, నాకు ఉన్నది మా చెల్లికి కూడా ఉన్నది. సో అలాగే సేమ్ ఇద్దరం పెట్టుకుందామని చెప్పేసి ఇంకా అలా మ్యాచింగ్ చేసుకున్నాం అనమాట ఇంటికాడే. సో ఇప్పుడైతే రెడీ అయిపోయాము. ఇంక విరాజ్కి అయితే పంచ అయితే కడుతున్నాడు అనమాట. ఇంకా అందరం రెడీ అయిపోయాము. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా భోజనానికి అయితే వెళ్తున్నామండి. దేవస్థానంలో మనకి ఫ్రీ భోజనం అయితే పెడతారు కదా, ఇంకా భోజనం తినడానికి అయితే వెళ్తున్నాం ఫస్ట్.
కిరణ్ నిన్ను చెప్పులు తెచ్చాను.
ఎవరు తీలే చెప్పులు ఒక్కలేసుకొచ్చారా?
చెప్పులు అక్కడ పెట్టేసి మనం పెట్టేసి
నేను వచ్చేస్తున్నాను.
వరసెట్టి మా గుండెలందరినీ చూసేయండి, అందరూ నున్నగా ఉన్నాయన్నమాట గుండెలు అయితేని. మా విన్నుకి విరాజ్కి చూడండి, అసలు యాసగానే అనిపించలేదండి. మా విన్నుకి కొంచెం యాస అనిపించింది కానీ విరాజ్కి అయితే బాగా సెట్ అయిపోయింది అనమాట గుండె అయితేని. ఇంకోండి ఖుషి ఇంకా వాళ్ళ డాడీ నిషిక అందరికీ గుండెలేనమాట. సో వచ్చిన దాంట్లో మేము మా చెల్లి నేను తప్ప అందరూ గుండెలే చేయించుకున్నారు. నేనండి మేము ఈ టెంపుల్కి ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే కాలు నడకన వద్దాం అనుకున్నామండి. అంటే లాస్ట్ ఇయర్ కూడా నేను వచ్చినప్పుడు కాలు నడకన వద్దాం అనుకున్నాను. సో అప్పుడు కుదరలేదనమాట రావడానికి. ఇంకా పిల్లలతో చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళు అస్సలు నల్లేరు, ఇంకా మమ్మల్ని ఎత్తుకోమంటారని చెప్పేసి ఇంకా అప్పుడైతే రాలేదు. ఇప్పుడు కూడా సేమ్ అదే సిచ్యువేషన్ అయితే అయ్యిందనమాట. ఈసారి కూడా కాలు నడకన వెళ్దాం అనుకున్నాం మొత్తం అందరముని, కాకపోతే పిల్లలతోటి ఇంకా భయం వేసి ఇంకా వెళ్ళలేదనమాట. అప్పుడు మాకేమనిపించిందంటే 2 సార్లు కూడా మాకు దర్శనానికి చాలా కష్టమైపోయిందనమాట. లాస్ట్ ఇయర్ కూడా మేము అంతేనండి, 10 కిలోమీటర్స్ వెనక్కి నడిచి వచ్చామన్నమాట. దర్శనానికి దగ్గర గంట వెళ్ళి మళ్ళీ వెనక్కి నడిచి వచ్చాము. అలాంటిది ఈసారి కూడా మాకు అలాగే తిప్పలైతే అయినాయి అనమాట. సో ఏమైంది అన్నది చెప్తాను, చూస్తూ ఉండండి వీడియో అయితేని. ఇప్పుడైతే అందరం రెడీ అయిపోయాము. ఇంక రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంకా దర్శనానికి ఇంకా అక్కడ దేవస్థానంలో భోజనం అయితే పెడతారు కదా, ఇంకా భోజనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలో ఇంక షాప్స్ అన్నీ ఉంటాయి కదండి, ఇంకా షాపులన్నీ చూసుకుంటా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకోండి మా పంచులు మా గుండెలోళ్ళు అయితే ఇంకోండి మా విరాజ్ అయితే ఆల్రెడీ ముందు వెళ్ళిపోయాడు. ఇంక వీళ్ళైతే నామాలు అయితే పెట్టించుకున్నారనమాట.
అన్ని వస్తారంటే అలా కిందకి వెళ్దాం, ఫ్రీగా వెళ్ళాలంటే అలా వెళ్ళిపోదాం.
నామం
ఇప్పుడు వెళ్ళిపోతే మొదటి చూసినా కదా వస్తాను వస్తాను కింద.
ఇప్పుడు ఏమైంది
కానీ వాళ్ళు తీసిన ఫోటోలు అక్కడ ఏర్పడుతుంది, వాళ్ళు మనమే తీసుకొని అయిపోయింది. వాళ్ళు తీసి
విరాజ్? మా చెల్లి లుక్ నా లుక్ ఫైనల్గా అయితే చూపించలేదు కదా, ఇదేనమాట. మా ఇద్దరిది సేమ్ శారీస్ సేమ్ జ్యువెలరీస్ అయితే పెట్టుకున్నాము. సో ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. అసలు వీడియోస్ సరిగ్గా తీయలేదు. అలాగే అసలు మా హస్బెండ్తో నేను చాలా వీడియోస్ అనుకున్నానండి, అసలు సపోర్టే చెయ్యట్లేదు అసలు అని. ఓ పక్క నుంచి పిల్లలేమో గోల, ఓ పక్క నుంచి ఏమో మా విన్ను ఏమో ఎత్తుకోమని ఉంటుంది అంత మాట, అసలు సపోర్టే లేదనమాట నాకు వీడియోస్ తీసుకోవడానికి.
దేవుడు వెంకటేశ్వర స్వామిది ఏంటి అంబ్రెల్లా అంగో అక్కడ మనుషులు ఉన్నారు కదా, వాళ్ళు పట్టుకున్నారు.
గోవిందా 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 గోవిందా.
లైన్లోకి వెళ్ళినప్పుడు అన్ని
అది మామూలు గుడి, ఇది వరాహస్వామి గుడి సంగతి.
ఏదో నాకు కుదిరినంత సేపు నేను వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే మేము భోజనానికి అయితే వచ్చాం కదండి. అప్పుడే దేవుణ్ణి అయితే ఊరేగిస్తా తీసుకెళ్తున్నారనమాట. సో ఇంకా అలా దేవుణ్ణి చూసిన తర్వాత ఇంకా భోజనం లైన్లోకి అయితే వచ్చేసాము. అయితే మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే భోజనం అయితే చేయలేదన్నమాట, ఇంకా బయట తినేసాము. ఈసారి ఎలాగన్నా సరే ఇంకా భోజనానికి వెళ్దామని చెప్పేసి ఇంకా భోజనానికి అయితే వచ్చామన్నమాట. అసలు భోజనం కాడ ఎంత లైన్ ఉన్నదంటే చాలా పెద్ద లైన్ ఉన్నది. ఇప్పుడు ఆ లోన హాల్ అంతా ఫుల్ అయిపోయింది అనమాట. కాసేపు లైన్ అయితే ఆపేశారు. ఇంక ఇక్కడైతే కాసేపు అయితే కూర్చున్నామండి. ఆ తర్వాత లోనకైతే వెళ్ళాము. లోన ఇంకా చాలా పెద్ద హాల్ అయితే ఉన్నదనమాట. చాలా జనం అయితే పడుతున్నారండి అందులోని. అలా వెళ్తున్నారు, తినేస్తున్నారు, మళ్ళీ అలా ఖాళీ అయిపోతూ ఉన్నదనమాట. అలా ఖాళీ అవ్వకపోతే మాత్రం ఇంత జనాన్ని ఎలా మెయింటైన్ చేస్తారండి. చాలా జనం అయితే ఉన్నారనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే లోన్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడ లోన ఇంకా భోజనం ఏమేమి పెట్టారన్నది చూపిస్తాను. ఈ లోపలికి రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా వీడియోస్లో అయితే చూసాను కానీ లోనకి ఇదే ఫస్ట్ టైం అయితే వచ్చాను నేను. ఇంతకుముందు చెప్పాను కదా భోజనానికి అయితే రాలేదని చెప్పేసి, ఇంక ఈసారి అయితే భోజనానికి అయితే వచ్చాము. ఇంక ఇదంతా చూసిన తర్వాత ఇంకా భోజనం హాల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అందులో ఏమేమి పెట్టారన్నది చూపిస్తానండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టారు, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. సో ఫస్ట్ అయితే ఏదో పచ్చడి అయితే పెట్టారండి. పచ్చడితో పాటు మనకి ఇక్కడ ఏమేమి భోజనం పెట్టారని చూపిస్తానండి. పచ్చడి, ఇంకా సాంబారు, వంకాయ కర్రీ, ప్రసాదం అయితే పెట్టారండి. దాంతోపాటు వడ కూడా పెట్టారనమాట. ఇంకా అది తినేసిన తర్వాత ఇంకా మేమైతే లైన్లోకి అయితే వెళ్ళామండి. ఈ లైన్లోకి వెళ్ళిన తర్వాత చాలానే కష్టం పడ్డామండి. అయితే ఇక్కడ సగం చాలా సేపు వెయిట్ చేసామన్నమాట. ఇంకా ఖుషి నిషిక ఉండట్లేదని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే రూమ్కి అయితే వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి చిన్నపిల్లలకి దర్శనానికి అంటే 1 ఇయర్ లోపు పిల్లలకి అయితే దర్శనం అయితే వేరే రూట్ని అయితే ఇస్తున్నారంటండి. వాళ్ళైతే అటు వెళ్ళిపోయారనమాట. మేము మార్నింగ్ ఎలుగున్నప్పుడు ఉన్నదేమో ఒక దుక్కున, అప్పుడు ఉన్నదేమో వేరే దుక్కున అనమాట. సో అప్పుడైతే లైన్ కదలట్లేదు, ఒక గంట అయినా ఉన్నామన్నమాట. ఇంకా ఆ తర్వాత ఆ లైన్లో నుంచి బయటకు వచ్చేసాము. మేము బయటికి రాగానే లైన్ అయితే సర్రనంటే వెళ్ళిపోయిందండి, చాలా ఫాస్ట్గా కదిలిపోయింది అనమాట. అర్రే అందులో ఉండుంటే బాగుండు, మనం అనవసరంగా బయటకు వచ్చేసాం అనిపించింది. ఆ చెల్లి వాళ్ళు అయితే 1 ఇయర్ లో పిల్లలకి దర్శనం ఉంటుందని చెప్పేసి ఇంక వాళ్ళైతే ఆ దర్శనానికి అయితే వెళ్ళిపోయారు. మేము మళ్ళీ 6:30 7 అయినప్పటికీ మేము మళ్ళీ వేరే దర్శనానికి అయితే వచ్చామండి. అసలానండి మేము మార్నింగ్ నుంచున్న లైన్ ఒక దుక్కునైతే మళ్ళీ ఆ టైంకి వెళ్ళినప్పటికీ ఎక్కడో ఉన్నదండి. అసలు దర్శనం మాకు ఎంత కష్టం అయిపోయిందంటే నైట్ అంతా లైన్లోనే తిరుగుతూనే తిరుగుతూనే ఉన్నామండి. అలా నైట్ అంతా తిరిగి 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 ఎర్లీ మార్నింగ్ 4:35 అయినప్పటికీ మమ్మల్ని ఒక రూమ్లో పెట్టారనమాట.
ఆ రూమ్లో పెట్టిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక 2 గంటలు అయితే ఉంచేశారనమాట. మళ్ళీ మార్నింగ్ 9 o'clock అయితే మళ్ళీ వదిలేరండి. వదిలిన తర్వాత మాకు 10 అయినప్పటికీ దర్శనం అయితే అయ్యిందనమాట. సో నైట్ అంతా తిరుగుతానే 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 ఉన్నాము. తిరుగుతా తిరుగుతా మమ్మల్ని మళ్ళీ ఒక రూమ్లో వేసి మళ్ళీ 9 టైంకి అయితే మనల్ని దర్శనానికి అయితే వదిలి మాకు 10, 10:30 అయితే అయ్యిందనమాట. బయటకు వచ్చినప్పటికీ చాలా కష్టపడ్డామండి. యాక్చువల్లీ ముందున్న టైంలో అంటే ముందున్న లైన్లో ఉండుంటే సరిపోదును. ఆ లైన్లో నుంచి ఎప్పుడు తప్పుకున్నామో అప్పటి నుంచే మాకు కష్టమైతే అయ్యిందనమాట. ఎందుకంటే నైట్ ఒకటి పిల్లలకి నిద్ర, వాళ్ళకేమో కాళ్ళు లాగేయడము, చాలా అంటే చాలా తిరిగామండి. అంటే ఎంత లైన్ ఉన్నదంటే చాలా పెద్ద లైన్ అనమాట. సో మీకే చెప్తున్నాను చూడండి, ఒక నైట్ అంతా మేము తిరుగుతూనే ఉన్నామన్నమాట ఆ లైన్లోని. సో అంత అలా ఉన్నారనమాట జనం అయితేని. మాకైతే చాలా కష్టమైపోయింది. లాస్ట్ టైం కూడా అలాగే కష్టమైంది మేబీ, ఎందుకంటే మేము కాలినడకలో వద్దాం అనుకున్నాము, కాకపోతే రావడానికి కుదరలేదు. సో ఇందు గురించేమో అని అనుకున్నాను నేనైతేని. సో ఇంకా తర్వాత ఇంకా దర్శనం అయితే మార్నింగ్ అయిందండి. ఇంకా అస్సలు ఓపిక లేదనమాట. నైట్ అంతా తిరుగుతూ ఉన్నాము, నిద్ర లేదు. ఇంకా దర్శనం అయిన తర్వాత మళ్ళీ అక్కడ భోజనం అయితే పెడుతున్నారు. ఇంకా భోజనం చేసేసిన తర్వాత ఇంకా రూమ్కి అయితే వెళ్ళి స్నానం చేసి పడుకున్నాం అనమాట. పడుకొని ఇంక ఈవినింగ్ అయితే లెగిసి ఇంకా బయటకైతే వచ్చాము.
ఖుషి ఖుషి మర మరలు తినమ్మా. తింటానే పడుకుంటున్నాను.
ఏమన్నా రావట్లేండి.
పడుకోబెట్టాక సాయంత్రం ట్రైన్లో జాగారమే అది. తింటాను.
అలా అయితే జరిగిందండి మా దర్శనం అయితేని. సో మాకైతే చాలా కష్టమైందనమాట దర్శనానికి. పిల్లల్ని ఇద్దరిని ఎత్తుకొని, నేను విన్నుని ఎత్తుకొని తిరిగి అయ్య బాబోయ్ మామూలుగా లేదనమాట మా దర్శనం అయితేని. ఇంకా తర్వాత రూమ్కి వెళ్ళి పడుకున్నాం అన్నాం కదా, ఇంక ఈవినింగ్ లేచి ఇంక బయటకైతే వచ్చాము. ఇంకొక 2 గంటల్లో మళ్ళీ మాకు కిందకైతే వెళ్ళిపోతాం అనమాట, కొండ కిందకి. ఇంకా కాసేపు అలా తిరిగి వద్దామని చెప్పేసి వచ్చాము. మా చెల్లి అయితే మరమరాలు మిక్చర్ అయితే తీసుకుందనమాట. ఇంకా అది తినేసి ఇంకా అక్కడ టీ తాగేసి ఇంకా కొంచెం షాపింగ్ అయితే చేశాను అనమాట. అంటే ఇత్తడి సామాన్లు అయితే తీసుకున్నాను, గంట ఒకటి ఇంకా ప్లేట్ ఇలాంటివి తీసుకున్నాను అనమాట. మీకు అన్నీ గుజరాత్ వెళ్ళిన తర్వాత చూపిస్తానులేండి. ఇంకా అక్కడ అన్నీ తినేసి చేసిన తర్వాత ఇంకా రూమ్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా రూమ్కి మా అమ్మకైతే సమోసాలు అయితే తీసుకుని వచ్చామండి. మేమైతే అక్కడ తినేసి మా అమ్మకైతే సమోసాలు తీసుకుని వచ్చాము. ఇక్కడ విరాజ్ అయితే పాము అయితే కొన్నాడు, వాళ్ళ అమ్మమ్మకి భయపెడదామని చెప్పేసి ఎక్కడో కింద పెట్టాడనమాట.
రమ్మన్నారా? 5 అయినప్పుడు రమ్మన్నారా?
10 నిమిషాలు వస్తాడు, 2 నిమిషాలు వస్తాడు, 5 అవుద్ది వచ్చేటడికి.
ఏది మొన్న ఎక్కింది, నిన్న ఎక్కింది.
వేరే అదే టాటా సుమో వేరే నేను దగ్గర కనిపించి అడిగా ఎంత రేట్ అని, 1000 రూపాయలు అన్నాడు.
వేరే ఏంటి?
1000 రూపాయలు 1200 అడుగుతున్నాడు. లేదంటే మనిషికి 120,
బస్సు అయితే
బస్సు అయితే 90, 90, 95. వీళ్ళైతే మనిషికి 120 అయితే వేరే మొత్తం 10 మందిని ఎక్కించేస్తాడు మనతో పాటు. మనకి సింగిల్ ఇది మనకు కావాలంటే 1000 రూపాయలు.
ఇది మొత్తం రూపాయికి షేక్ అయిపో, రూపాయికి షేక్ అయిపోతా అంటున్నాను. మరి బస్సుకి వెళ్ళిపోతుంది కదా.
ఆ పిల్లలు తెచ్చుకున్నావా? ఎక్కడ పెట్టుకున్నావు?
ఎదరే ఆపే అలాగే తీయి వీడియో.
మళ్ళీ వస్తుందా?
నాకైతే ఫుల్ నీరసాలు అయితే వచ్చేసినాయండి. నా ఫేస్ చూసారా ఎంత నీరసంగా అనిపిస్తుందో. యాక్చువల్లీ ఆ మడం పైన కాల్ ఉంటుంది చూడండి, అక్కడైతే బాగా నొప్పి వచ్చేస్తుంది అనమాట. చాలా పెయిన్గా ఉన్నాయన్నమాట. పిల్లలకు కూడా అలాగే ఉన్నాయి. లాస్ట్కి విరాజ్కి అయితే జ్వరం కూడా వచ్చేసింది అనమాట. సో అలా అయితే జరిగిందండి. ఇప్పుడైతే మేము మాట్లాడుకున్న కార్ అయితే వచ్చేసింది. ఇంకెక్కడి నుంచి అయితే మేము కొండ దిగిపోతున్నాం అనమాట. మా దర్శనం అయితే ఎలా అయిందన్న చెప్పాను కదండి. మా చెల్లి వాళ్ళ దర్శనం అయితే చాలా బాగా అయిందనమాట. వాళ్ళు ఒక 2-3 గంటలు అయితే రూమ్కి అయితే వచ్చేసారనమాట. 10 అయినప్పటికీ వాళ్ళ దర్శనం అయితే అయిపోయింది. మేమైతే తెల్లవార్లు తిరిగి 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 అప్పుడు దర్శనానికి అయితే వెళ్ళాము. ఇప్పుడైతే మళ్ళీ విజయవాడ వెళ్ళడానికి అయితే మా జర్నీ అయితే స్టార్ట్ అవుతుందండి ఇక్కడ నుంచి అయితేని. ఇప్పుడైతే కొండపై నుంచి కిందకైతే వచ్చేసాము. కొండపైన ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ మామిడికాయ అయితే చూసామండి. అది ఒకటి 100 రూపీస్ చెప్పారనమాట. ఇక్కడేమో ఈ 2 కాయలు వచ్చేసి 100 రూపీస్ అయితే చెప్పింది ఆవిడ. ఇంకా పైన ఇంకా కాయ తీసుకోలేదనమాట. ఒక 4 పీసులు అయితే తీసుకుని తిన్నాము. ఇంక ఇక్కడైతే ఇంకా 2 కాయలు అయితే తీసుకుని ఇంకా అందులో ఉప్పు కారం అయితే వేయించుకున్నాము. యాక్చువల్లీ అందులో వేయించలేదులేండి, విడిగా పేపర్లో అయితే వేయించామన్నమాట. ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. మాకు ట్రైన్ రావడానికి ఇంకా టైం పడుతుంది అనమాట. ఈ లోపల వెయిటింగ్ హాల్లో ఉన్నాము. ఇది వచ్చేసి ఏసీ వెయిటింగ్ హాల్ అనమాట. ఇందులో సోఫా సెట్లు అయితే ఉన్నాయండి. నేను ఇలా ఎప్పుడు చూడలేదు, చైర్సే చూశాను. ఇది ఏసీ మాల్ అని ఇలా ఉన్నాయేమో మరి తెలీదు. సో ఇందులో అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ ఇంకా మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఇంక డిన్నర్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. బయట అయితే చాలా పెద్ద వర్షం అయితే వస్తుందన్నమాట. సో మేమున్నప్పుడు పైన అయితే కొండపైన వర్షం అయితే వచ్చిందండి. చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. ఇంకా తర్వాత అయితే తగ్గిపోయింది అనమాట. ఇంకోండి మామిడికాయ అయితే తీసుకున్నాం కదా, విడిగా అయితే ఉప్పు కారం అయితే కట్టించుకున్నాము. ఎందుకంటే కాయలు వేసేస్తే వాటర్ కింద కారిపోతుంది, అందుకే ఇలా పేపర్లు అయితే కట్టమన్నాం అనమాట. ఇంకా పేపర్లో కట్టించుకొని ఇంక వెయిటింగ్ హాల్లో కూర్చొని ఇంకా అందరం మామిడికాయ అయితే తింటున్నాము. నాకైతే మామిడికాయ అయితే చాలా ఇష్టం. ఇది అలాగని తీపి లేదు, అలాగని పులుపు లేదనమాట, సమానంగా ఉంది, బాగుంది తినడానికి.
అలా కూర్చుని ఇంకా మామిడికాయ అయితే తింటున్నాం అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి మీల్స్ అయితే తీసుకుని వచ్చారండి. ఇంకా అంటే ఫుల్గా మీల్స్ అయితే తీసుకుని వచ్చారనమాట. ఇంకా ట్రైన్లో కూర్చుని ఇంకా మీల్స్ అయితే తినేసాము. ఇప్పుడైతే మాకు ట్రైన్ 8:30 9 అయినప్పుడు వచ్చిందనమాట. మళ్ళీ తెల్లవారుజామున అంటే 3 ఆ టయానికి అయితే మేము విజయవాడ అయితే వెళ్ళిపోతాము. చాలా తొందరగా వెళ్ళిపోతాం అనమాట. సో 3 o'clock అయినప్పుడే దిగిపోతాము. సో ఇక్కడైతే ఇంకా అలా టైం పాస్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా టైం ఉన్నది కదని చెప్పేసి ఇంకా పిల్లలైతే ఇంకా అలా సోఫాలో పడుకోవడం, కూర్చోవడం, గొంతులు వేయడం అలా చేస్తూనే ఉన్నారు. అయితే ఖుషికి ఇంకా విరాజ్కి బాండింగ్ అయితే బాగుంటుందండి. ఇంకా వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉంటారనమాట. విన్నుది అయితే అస్సలు ఉండదండి ఖుషి, ఇంకిద్దరు దెబ్బలాడుకుంటూనే ఉంటారు. విన్నుకి ఏదైనా కావాలంటే ఖుషికి కావాలి, ఖుషికి కావాల్సిందేమో విన్నుకి కావాలన్నమాట. ఇక్కడ చూడండి వాళ్ళన్నీ కొడుతుంటే మళ్ళీ వాళ్ళన్నీకి ముద్దు పెడుతుంది, మళ్ళీ కొడుతున్నాడు అనుకోండి మళ్ళీ ముద్దు పెడుతుంది అనమాట. సో అలా ఉంటుంది అనమాట వీళ్ళిద్దరి మధ్యలో బాండింగ్. అంటే వాళ్ళన్నీ చాలా ఇదిగా చూస్తుంది కానీ వాళ్ళ అక్క అంటే అంత ఇష్టం ఉండదు, ఎందుకంటే వాళ్ళ అక్క అన్నీ తీసుకుంటుంది అని చెప్పేసి. సో అలా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే విజయవాడ అయితే వెళ్ళామండి. అది ఎలా జరిగింది ఏంటన్నది నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.